అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా వారికి, ఇక్కడ వచ్చిన ఫ్యాన్స్కి అందరికీ నమస్కారం. bhairavam ఇది నా కెరియర్లో ఒక నేను ఎప్పుడు చేయని ఒక క్యారెక్టర్. అండ్ ఫస్ట్ విజయ్కి thanks చెప్పాలి, ఎందుకంటే ఇలాంటి ఒక క్యారెక్టర్ నా దగ్గర తీసుకొచ్చినందుకు. అలాగే ప్రొడ్యూసర్ రాధామోహన్ గారికి. సో ఈ సినిమాని ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేయడానికి విజయ్ అండ్ రాధామోహన్ గారే మెయిన్ రీజన్, ఎందుకంటే అంత సపోర్టివ్గా ఉన్నారు మొత్తం టీంకి, అలాగే the whole team. And Manoj నాకు చిన్నప్పటి నుంచి పరిచయం, but this film has brought us much closer. ఏంటంటే he's more like a brother and ఏం కావాలన్నా ఎప్పుడు పక్కన ఉంటాడు అవసరం ఉన్నప్పుడు. So he'll always be there. And ఈ సినిమాతో మా ఇద్దరు బాండింగ్ ఇంకా ఎక్కువ పెరిగింది. So so very happy. And I found another brother, Mister Sai. But it was wonderful actually సాయితో ఈ journey. This four months was been చాలా ఆనందంగా ఉండింది. We enjoyed on sets. So this will be one of my most memorable films. And main నేను విజయ్ గురించి చెప్పాలి. వన్ ఆఫ్ the most క్లియర్గా ఏం కావాలో తెలిసిన ఒక డైరెక్టర్. సో ఈ సినిమా తనకి కావాల్సిన, అంటే నాంది, ఉగ్రం డిఫరెంట్ సినిమాలు చేశాడు, కమర్షియల్ సక్సెస్ అయ్యాయి. బట్ ఇది ఒక కమర్షియల్ సినిమా. ఈ సినిమా హిట్ అయ్యి తనకి ఇంకా ఎన్నో పెద్ద సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీకు అందరికీ టీజర్ నచ్చింది అనుకుంటున్నాను. సో ఈ సినిమా త్వరలో రిలీజ్ అవుతుంది. మీరు అందరు తప్పకుండా ఈ సినిమాని థియేటర్లో చూసి మాకందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
Thank you Rohit garu, thank you so much. So now
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.